మహిమ ఘనత ప్రభావం దేవునికే చెందాలి. ఎవరికి చెందిన వారికి శ్రమ. బావగారు చప్పట్లు కొట్టమని ప్రేమ ఎక్కువైనా నాకు చప్పట్లు కొడితే నాకు శ్రమ, అమ్మగారికి చప్పట్లు కొడితే అమ్మగారికి శ్రమ. ఎవరికి మహిమ రానీడు, ఆయనకు మాత్రమే చెందాలి. నీవు నాకుండగా, నీవే నాండగా, నీవు నాకుండగా, నీవే నాండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మగాము చేసిన వెంబడించిన కళ్ళలో నీవే నా ఆత్మగాము చేసిన వెంబడించిన కళ్ళలో కలవరపడుమే కొండల వైపు నా కళ్ళలో నా కొండల వైపు ఆత్మను లేపి కొదువతో నేను కుమిలెదనా. సర్వకృపా నిధి సంపదల గనియో సర్వకృపా నిధి సంపదల గనియో సకలము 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 చేయగలమి వైపినా నన్ను నిలిపి చూపుమా. సకలము చేయగలమి వైపినా నన్ను నిలిపి చూపుమా. కలవరపడుమే కొండల వైపు నా కళ్ళలో చూడుమా. కొండల వైపు ఆత్మను లేపి కొదువతో నేను కుమిలెదనా. నిత్యము బలమి నీవు యేసయ్యా, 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 నీదు మతము కలవరపడిని కొండల వైపు నా కనులు చూపుమా, కొండల వైపు నా కనులు చూసి కొంగునకు నేను నిలవనా. హల్లెలూయా. మంచిది. ఇది ఆదివారం కనుక బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త నాలుగో అధ్యాయం మీరు చదవవసరం లేదు, డేట్ చెప్పమన్నాడు ఆయన. యోహాను సువార్త నాలుగో అధ్యాయం తర్వాత చదువుకోండి. ఇరవై రెండవ వచనంలో మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించున్నారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించున్నాము అన్నాడు యేసు సమరయ స్త్రీతో. ఇరవై నాలుగో వచనం ఒక మాట అన్నాడు, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఆరాధన అంటే చాలామంది సేవకులకి తెలియదు. ఆరాధన అంటే ఆరాధన అంటే పాటలు పాడి ప్రార్థన చేయటం కాదు. దేవుడు చేసిన మేలును బట్టి మనకి దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తాం. దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి దేవుడు ఒక మేలు చేస్తే ప్రార్థన చేసాం, దేవుడిని అడిగాము, మనకి మేలు చేశాడు, దీవెనలు ఆశీర్వాదాలు స్వస్థతలు ఇచ్చాడు. దానికి మనం ఏం చెల్లిస్తాం? ఆరాధన కాదు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞత కూడిక, స్తుతులు చెల్లిస్తాం. ఆరాధన చేయము. ఆరాధన అంటే ఏంటి? ఆరాధన అంటే చేయాలంటే మూడు గంటలు అవుద్ది, మూడు అవుతుంది. నాకు ఇచ్చే సమయం అయిపోయింది కనుక ఆరాధన అంటే ఏంటో మీరు తర్వాత తెలుసుకోండి. నాకు ఇచ్చే సమయం అయిపోయింది.
చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరుద్దాం. చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరుద్దాం. ఈరోజు దేవుని వాక్యానికి నిలబడుతున్నటువంటి నీ కుమార్తె దేవుడు.